నా పేరు క్రాంతి కుమార్ రెడ్డి. సో ఈరోజు మనం వచ్చేసరికి నంద్యాల జిల్లా మన బిల్లలాపురం గ్రామంలో ఉన్నాం. అన్న పేరు వచ్చేసరికి దేవేంద్ర. దాదాపు 30 ఎకరాలు వరి సాగు చేస్తారు. సో ఈయన వచ్చేసరికి Instax pacemaker అనేది మన వరి పంటలో సుడిదోమకు వాడడం జరిగింది. వాడిన తర్వాత ఆయన అనుభవం ఎలా ఉందో తెలుసుకుందాం. అన్న, ఈ Instax pacemaker రెండు కలిపి వాడారు మీరు.
ఇంటాక్స్ కొట్టినా ముక్కల భాగం పైన పడింది దోమ.
దోమ అంతా అంటే ఎట్లున్నది మీరు కొట్టక ముందు?
పడింది. బాగా దండిగానే ఉన్నాయి దోమ.
అంటే బాగా విపరీతంగా దోమ ఉన్నది.
బాగానే ఉన్నది దోమ.
దానికి ముందు ఏమైనా దోమ మందు వాడినారా?
కొట్టినాము, అవి పెద్ద పని చేయలేదు.
పని చేయలేదు.
పని చేయలేదు.
సో Instax pacemaker రెండు కలిపి వాడినారు.
రెండు వాడినాము.
వాడిన తర్వాత ఎట్లుందన్న?
బాగానే ఉంది.
అంటే రిజల్ట్ ఎట్లా అనిపించింది మీకు?
రిజల్ట్ బాగానే ఉంది. బాగానే పర్వాలేదు.
దోమ పైన స్పాట్ లో కనపడింది రిజల్ట్?
రిజల్ట్ దోమ అయితే వెనకబడి పడుతుంది.
ఏమన్నా వెనకమటే పడింది?
స్పాట్లో పడుతుంది. అట్లా పోయి ఆ రౌండ్ ఇటు వయసులో పడుతుంది దోమ.
దోమ పడిపోతుంది.
పడిపోతుంది.
ఎన్ని 30 ఎకరాలకు వాడారు?
30 ఎకరాలు వాడినాను.
ఎట్లా ఉంది మీ అనుభవం అనేది వాడిన తర్వాత?
బాగానే ఉంది.
మీ తోటి రైతులకు సజెస్ట్ చేస్తారా?
చేస్తాము, చెప్పినాను. నిన్న ఒక పిల్లోనికి మళ్ళా చూద్దామని నేను మళ్ళీ ఇంకొక పిల్లోనికి ఇప్పించాను నిన్న నందిలోకి వచ్చి.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
ఇప్పించినాను.
మీ తోటి రైతులకు కూడా సజెస్ట్ చేయండి. సో Instax pacemaker.
ఇప్పించినాను.
Thank you అన్న.
ఇప్పించినాను.